నేను ఆ అమ్మాయికి ఆ రోజు అదే చెప్పా, కాల్ చేసింది అనమాట. ఒక రోజు కాల్ చేసి అక్క ఇలా అన్న వాళ్ళు వచ్చారు, ఆపర్చునిటీ ఇస్తాం అంటున్నారు అంటే కళ్ళు మూసుకొని తీసుకో, రెండు పాటలు ఇస్తా అంటుర్రా, ఒక్క పాట ఇస్తా అంటుర్రా, ఏదన్నా ఇవ్వని, సగం పాట ఇచ్చినా పర్లే, నీకు మొత్తానికి ఆపర్చునిటీ వచ్చి అరే ఈ అమ్మాయా వద్దు మళ్ళీ బ్యాడ్ అయిపోతామేమో అని మన బోనాల సాంగ్స్ కి అమ్మాయిని పిలిచారంట కొంతమంది. అప్పుడు కూడా కాల్ చేసి బాధపడింది చాలా. ఆ సిచ్యువేషన్ ఏమైందో ఒకసారి నువ్వే చెప్పురా నీ నోటితో విని.
ఆ! బోనాల సా అంటే నాకు ఇట్లా పర్సనల్‌గా బోనాల సాంగ్‌కి చెప్పిర్రక్క. చెప్పిన తర్వాత నేను చే చేస్తా అని ఒప్పుకున్నా. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు కాల్ చేసిర్రు. వేరే వాళ్ళు కాల్ చేసి నీతోని చేపించుకోవాలనుకుంటున్నాము చెల్లమ్మ, ఫో ఫోక్ వాళ్ళు కూడా చెప్పిర్రు. అయితే తర్వాత ఏమైంది, నేను కొన్ని సాంగ్స్ చేస్తా అన్నా, ఓకే అయిపోయింది. తర్వాత మళ్ళీ కొత్త వాళ్ళు ఫోన్ చేసి చేపిస్తామన్నారు. తర్వాత కొన్ని డేస్‌కి ఒక రెండు, మూడు డేస్‌కి ఏమైందంటే, "అరే నువ్వు నెగెటివ్ అన్నావు కదా చెయ్యి" అన్నారు. నాకొచ్చిన కోపానికి నేను ఏం చేసినా తెలుసా? వచ్చిన అవి అవి కూడా నాకు వద్దని చెప్పేసిన అక్క. అరే నాకొద్దు ఇప్పుడు, మీరు ఇట్లా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడుతున్నారు. అసలు నాకు వద్దే వద్దు. ఇదే చెప్పిన.
సో అంటే చూడు జనాలు ఎట్లా ఉన్నారు అంటే దగ్గర వరకే వచ్చి కావాలని పోక్ చేయడం అనమాట. ఈ అమ్మాయి అని తెలిసే వచ్చినప్పుడు
అంతే.
హ్మ్.
మళ్ళీ ఈ అమ్మాయి అనే ఇప్పుడు మనం వచ్చిన ఆపర్చునిటీ, అందుకే ఎండ్ ఆఫ్ the day వచ్చిన ఆపర్చునిటీని నువ్వు తీసుకోవాలి.
యూటిలైజ్ చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
తీసుకుంటేనే ఇప్పుడు నీకు ఈ అన్న ద్వారా వచ్చిందా ఇంకో అన్న ద్వారా వచ్చిందా టాపిక్ కాదు,
ఆ!
కాదు.
ప్రొఫెషనల్ గా చూడాలి దేన్నైనా సరే.
అదే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయిందక్క.
ఎగ్జాక్ట్లీ అయిపోయిందని నువ్వు తిరిగి తీసుకురాలేవు దాన్ని. ఇప్పుడు దాన్ని నువ్వు, నేను ఇంకోటి కూడా ఏం చెప్తున్నా అంటే శత్రువు అనే దాన్ని నువ్వు మైండ్ లో పెట్టుకుంటూ వెళ్తే అది నీ బ్రెయిన్ ని తినేస్తా వెళ్తూ
ప్రూవ్
యెస్.
ఉంటది.
అవును.
దానికంటే కూడా నీ వర్క్ మీద నువ్వు ఫోకస్ పెడితే ముందుకెళ్తావు.
అదే అక్క, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. అది దాని మీదనే ఉన్నా నేనైతే ఇప్పుడు డెఫినెట్‌గా.
ఎస్
ఇప్పుడు అన్న నాకు ఏదైతే ఆఫర్ ఇచ్చిండో, ఏదైతే ఆపర్చునిటీ ఇచ్చిండో, ఇప్పుడు అది అన్న కాకుండా ఇంకా నువ్వు బెస్ట్ అవ్వాలిరా, దానికోసం కూడా అన్న ట్రై చేస్తా అన్నాడు. ఇంకా నువ్వు ఇంకా బెస్ట్ చూపియాలి, ఇంకా నీ టాలెంట్ ఇంకా ప్రూవ్ చేసుకోవాలిరా, నువ్వు ఇంకా పెరగాలి.
అంతే మరి,
నీకు ఇంకా స్కిల్స్ అవి పెరగాలి. నువ్వు డెఫినెట్‌గా ఇయ్యగలుగుతావు. నువ్వు ఇయ్యు. అన్న కూడా అదే చెప్తా అన్నాడు.
అంతే. నువ్వు ఇక నుండి ఏం చేయాలి అంటే నీ కెరియర్ ని ఎలా చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేయాలి. ఇప్పుడు తను ఉన్నారు, డాన్సర్ గా వర్క్ చేశారు, ఫస్ట్ డీలో ఒక డాన్సర్ గా వర్క్ చేశారు. దాని నుండి నేను డాన్సర్ ని కదా, నేను ఎందుకు సైడ్ డాన్సర్ చెయ్యాలి అనుకుని ఉంటే ఆయన యాక్టర్ అయ్యేవాడు కాదు. సైడ్ డాన్సర్ నుండి మళ్ళీ తనని తను ఓకే నేను సైడ్ డాన్సర్ గా నన్ను అంటే తిను మెయిన్ డాన్సర్ గా కూడా చేయగలుగుతాడు అని గుర్తించారు. అక్కడ నుండి కొరియోగ్రఫీ కూడా చేయగలుగుతాడు అనేది కూడా గుర్తించుకొని తర్వాత నేను యాక్టింగ్ లోకి వెళ్తే నాకు ఇంకా ఈజీ అవుతుంది, అక్కడ వరకు తను స్టెప్ బై స్టెప్ వెళ్తూ వచ్చాడు. నీకు కూడా ఈరోజు ఒక మెట్టు ఒకరు ఎక్కించారు, మొత్తం మెట్లు అందరూ ఎక్కించారు. నువ్వు నీ కాళ్ళతో ఎక్కాలంటే
అవును.
హండ్రెడ్ పర్సెంట్ అది.
నువ్వు ఇప్పుడు నీకు సోషల్ మీడియా అనేది ఉంది, రీల్స్ ని ప్రాక్టీస్ చేయొచ్చు, ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎన్ని డైలాగులు ప్రాక్టీస్ చేయొచ్చు, డాన్స్ ప్రాక్టీస్ చేయొచ్చు. నువ్వు ఒక డాన్స్ మాస్టర్ దగ్గర జాయిన్ అయ్యి నువ్వు క్లాసెస్ తీసుకో. వీటన్నింటికంటే మేజర్ నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావా?
చేస్
ఇంటర్ జాయిన్ అయ్యావా?
జాయిన్ అయ్యా.
ఏ కాలేజ్
వెంకటేశ్వర కాలేజ్.
వెళ్తున్నావా?
వెల్ రెగ్యులర్ వెళ్తున్నా.
కాలేజ్కి రెగ్యులర్ వెళ్తున్నావు.
హ్మ్.
కాలేజ్లో ఏమన్నా నీకు నెగటివ్ అలా ఏమన్నా ఉందా?
ఏం లేదు. బెటర్.
ఓకేనా?
ఓకే.
షూరా?
ఓకే అక్క.
ఎవరన్నా అంటే కాలేజ్లో నేను ఇబ్బంది పెట్టడము, ఫ్రెండ్స్ అయ్యారా కాలేజ్లో?
హ్మ్. చాలా మంది.
చాలా మంది అయ్యారు.
హ్మ్.
సి అంటే మనకి ఇప్పుడు నీకున్న నెగటివ్ వైబ్ లో చూడకూడదురా. ఎట్లా అంటే ఎక్కడికి వెళ్ళినా నెగటివ్ అనేది ఉంటది.
ఉంటది. హండ్రెడ్
హ్మ్.
ఇప్పుడు మా యాంకర్లలో కూడా మాకు మాకు ఉంటది.
పర్సెంట్ ఉంటది.
ఇప్పుడు ఇంకోటికి తొందర, ఇప్పుడు ఇదే ఇంటర్వ్యూ తీసుకుందాం, ఒకరికి పోయింది ఇంకొకరికి పోదు. అలా అని చెప్పి నేను ఆ గ్రడ్జ్ అట్లా పెట్టుకొని ఉండకూడదు. మన వర్క్ ఏంది, మన టాలెంట్ ఏంది మనం చూపించాలి.
చూపించాలి.
కాకపోతే ఏంటంటే దీనిలో కంటే కూడా నువ్వు ఈ ఏదైతే ఫోక్ ఇదంతా ఉంటుందో ఇది లైఫ్ ఓకే, నీకు ఇంట్రెస్ట్ ఇది, బట్ చదువు అనేది దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్. ఆయన ఇంత కష్టపడుతూ కూడా నీ కో ఆర్టిస్ట్ స్కూల్లో వర్క్ చేస్తున్నారు, అటు దాన్ని చేసుకుంటున్నారు, ఇటు దీన్ని చేస్తున్నారు, మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
అలా అని చదువుని స్కిప్ చేయకూడదు, కంపల్సరీ చదువుకో.
హ్మ్. పోతున్నా అక్క కాలేజ్‌కి.
ఫైనాన్షియల్ గా ఓకేనా ఇప్పుడు డాడీ వాళ్ళు? మీరు
ఓకే.
సెట్ అవుతున్నారా?
సెట్.
ఓకే. సో ఏమంటారు, ఇంక ఇదంతా పక్కన పెడితే సాంగ్ గురించి మాకైతే బాగా ఎంజాయ్ చేసిరా సాంగ్ షూటింగ్ అంతా కూడా?
<chuckles>
సతాయించిందా ఏమైనా సౌందర్య?
ఆ ఒక్క క్వెషన్ అడగొద్దింక.
ఎందుకు ఫుల్ సతాయించిందా?
అంతే. సతాయించడమే ఉంటదింక.
బాగా చిరాకు వచ్చిన మూమెంట్ ఏదైనా సిచ్యువేషన్ ఉందా ఆ రోజు?
<laughs> ఆ!
ఆ!
బాగా చిరాకంటే మాకు రాలేదు. మాస్టర్
<chuckles>
ఏమైంది?
మాస్టర్‌కొచ్చింది.
మాస్టర్కి వచ్చిందా?
మాస్టర్‌కొచ్చింది.
ఎందుకు వినలేదా?
వీళ్ళేమో నవ్వుతా అన్నారు. అరే అట్లా అంటే చిన్న పాపలాగా చేస్తుందని వీళ్ళు నవ్వుతా అన్నారు.
<laughs>
మాస్టర్‌కి కోపం వచ్చింది.
కరెక్టే కదా, అదైతే నిజమే.
అరే! చిన్న పాపని చిన్న పాప అనకపోతే ఏమంటాం మనం?
అవును మరి కరెక్టే కదా.
అవునా?
<laughs>
ఎప్పుడు కూడా లోపల నుండి శివంగి వస్తుంది బయటికి.
<laughs>
అరిచిందా ఏమన్నా?
ఏ అరవలే. చాలా సైలెంట్‌గా ఉండి చేసుకుంది.
సైలెంట్ గానే, చాలా సైలెంట్.
హ్మ్.
నార్మల్గా అయితే అట్లా ఉండదు యాక్చువల్గా, వైలెంటే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ తెలియదు కదా మీరు ఎవరు, అందుకోసం అని అట్లా ఉంది.
సైలెంటే. అదే. అదే.
లేదంటే మామూలుగా ఉండదు, ఎగురుతుంది. బాగా సతాయించింది అయితే.
ఆ! అంటే ఓకే.
కంప్లైంట్ చేయండి చెప్పండి ఒకసారి సౌందర్యలో షూట్ లొకేషన్ లో.
కంప్లెయింట్స్ అంటే <chuckles> కంప్లెయింట్స్ అంటే ఏం లేవు.
డోర్ ఏమీ వేయలేదు.
అంటే ఫస్ట్ టైమ్ గదా! ఫస్ట్ టైమ్ కాబట్టి ఎవరైనా అంతే.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఈ రోజు అండ్ షూట్ లో అబ్జర్వ్ చేశారు కదా జనరల్ గా ఆమెని, ఆమెలో త్రీ నెగటివ్ క్వాలిటీస్ ఏంటి, అంటే తను మార్చుకోవాల్సిన క్వాలిటీస్ ఏంటి, మీరు ఒక ఫ్రెండ్ గా సజెస్ట్ చేయాలంటే ఏం సజెస్ట్ చేస్తారు?
సతాయిస్తా ఉంటారు. హ్మ్. హ్మ్. మార్చుకో అంటే ఇంతకుముందు ఎట్లుండో తెలీదు. ఇప్పుడైతే తను కొంచెం ఆలోచిస్తుంది. నాకర్థమైంది. మార్చుకోవాలని లేదు. ఆల్రెడీ ఆమె మార్చుకుంటుంది. సో, ఇంగ నేను అట్లా
ఆహా అలా అని కాదు, కెరియర్ వైజ్ గా చూసుకుందాం మనం. పర్సనల్ దాని గురించి అయితే తను మారుతూ వస్తుంది. ఓకే, కెరియర్ వైజ్ గా ఇప్పుడు తను మీతో పాటు ఒక ఫస్ట్ సాంగ్ లో వర్క్ చేసింది. మీరు ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ సాంగ్స్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక సాంగ్ కి తనకి అంటే టేక్స్ తీసుకోవడము ఇదంతా కూడా ప్రాబ్లమే. తను ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి అలా ఏదైనా చెప్తారా?
ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే హ్మ్. <chuckles>
సజెషన్స్.
చేసుకోవాలి. యాక్టింగ్ Acting చేసుకోవాలి.
Acting. Hmm, hundred percent.
డాన్స్ కూడా Hundred percent two hundred percent. ఎందుకంటే నేనే రిగ్రెట్ ఫీల్ అవుతా.
Dance.
నేను అన్ని చేసిన ఈ రోజు నేను డాన్స్ చేయలేకపోతున్నా. అంటే అప్పటికున్న Capability, flexibility, ఏదైతే డెడికేషన్ ఉందో అదే నాది పోతుంది.
Flexibility. Day day మారుతది.
సో నువ్వు ఇప్పుడు వస్తున్నావు అంటే నన్ను మించి నువ్వు టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలి అది.
ఎస్.
అట్లా.
దాంతో పాటు తినాలి,
<laughs>
తినాలి. ఎందుకంటే పక్కన చిన్న అమ్మాయిలాగా ఉంటే ఆపర్చునిటీ ఇవ్వడం కొంచెం కష్టం కదా.
ఏవో కష్టమే. కష్టం.
ఎందుకంటే హీరోకి తగ్గట్టుగా ఉండాలి. ఇప్పుడు హీరోయిన్ కోసం హీరోని మార్చరు కదా పాపం.
Yes, yes, yes. అవును.
హీరోకి తగ్గట్టు కొంచెం ఉంటే అప్పుడు ఏంటి బొద్దుగా అట్లా కొంచెం కనిపిస్తే కొంచెం ఇప్పటి వరకు మనం ఏం మెయింటైన్ చేయలేదు కాబట్టి ఇక్కడ నుండి కొంచెం మన బాడీని మెయింటైన్ చేస్తూ ప్రతిదీ కేర్ తీసుకుంటూ ఫుడ్ తింటూ.
మెయింటైన్ చేయాలి. ప్రతిదీ.
పాపం ఆయన ఎందుకు రా కోపంగా చూస్తున్నావు, ఎక్కడెక్కడ చంపేయాలన్నా అన్నట్టు చూస్తున్నాడు.
చెప్పురా. <laughs>
సరే ఓకే, నువ్వు చెప్పు తనలో ఏం మార్చుకోవాలనేది. ఆయన ఆయన మారాలంటావా ఏంది అట్లా చూస్తాను ఫేస్ ని?
<laughs>
మార్చుకోవాల్సిందా?
ఆ.
అంటే ఇప్పటి వరకు ఆయన ఫేస్ చేయనివి త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి త్రీ నీకు తెలుసు, నేను బయటికి చెప్పాను. త్రీ నీకు తెలుసు. ఆ త్రీలో ఒకటి చెప్తా. అంటే ఎవరిని అంత ఈజీగా నమ్మరు, ఒకవేళ నమ్మితే ప్రాణం ఇస్తారు. సో అది ఒకటి తగ్గిస్తే బెటర్ అని చెప్తా, అదొక్కటి.
ఓకే, అది నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్.
ఇంకో రెండు ఏంటి?
నాకేం తెలియదు అంత అసలు ఏమని అంటే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎవరిని నమ్మను, పట్టించుకోను. ఒక నా మనిషి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఎంత దూరమైనా
కానీ వాళ్ళే మోసం చేస్తారు తెలుసా, ఎండ్ ఆఫ్ the day.
మ్మ్. అది మెయిన్
పట్టించుకోని తర్వాత.
నీ
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.